అగ్ని, అనంతమైన అగ్ని. అది ఎప్పుడు మొదలయ్యిందో, ఎక్కడ ముగుస్తుందో ఎవరూ చెప్పలేరు. అదే అగ్ని దేవతలే కనుగొనలేని ఆ తేజోలింగం ఇప్పటికీ భారతదేశంలో ఒకే ఒక్క చోట సాక్షాత్తుగా అరుణాచల కొండ రూపంలో నిలిచి ఉంది. ఈరోజు మనం Arunachalam లింగోద్భవ రహస్యము, గుహల్లో ధ్యానము చేస్తున్న సిద్ధ పురుషులు, రహస్య సొరంగాలు, రమణ మహర్షి తపస్సు మరియు గిరి ప్రదక్షిణ మహిమ, వీటన్నిటి గురించి ఒకే వీడియోలో తెలుసుకుందాము. Arunachalam లో అడుగు పెట్టాలంటే ఆ పరమశివుడి యొక్క అనుమతి ఉండాలి. అంతేకాదు, Arunachalam వెళ్ళడమే కాదు, Arunachalam గురించి తెలుసుకోవాలంటే కూడా ఎన్నో జన్మల పుణ్యము చేసి ఉంటేనే ఆ అరుణాచలేశ్వరుని యొక్క మహిమను గురించి తెలుసుకుంటాము. ఈ మాట నేను చెప్పింది కాదు, ఎంతో మంది యోగులు, మునులు, ఋషులు ఈ మాట చెప్పారు. కాబట్టి ఈ వీడియోని ఓపెన్ చేసిన మీరు కూడా ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉంటారు. ఆ అరుణాచలేశ్వరుని యొక్క పేరును కామెంట్లో పెట్టి వీడియోను లైక్ చేయండి. ఆలస్యం లేకుండా ఆ పరమశివుడికి సంబంధించిన అద్భుత రహస్యాల గురించి, మరి అంతేకాకుండా ఆ అరుణాచలేశ్వరుని యొక్క మహిమల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక పురాణ కథ ప్రకారము చిత్రగుప్తుడు ఒక గీత గీస్తాడట. ఆ గీత ఆ వ్యక్తి Arunachalam వెళ్ళక ముందు, వెళ్ళి వచ్చిన తర్వాత అని ఆ వ్యక్తిని నిర్ణయిస్తాడట. అంటే ఇక్కడ ఆ చిత్రగుప్తుడు గీసినటువంటి గీత ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపంగా కొలుస్తారు. అంతేకాదు, ఒకసారి అమెరికా సైంటిస్టులు Arunachalam లోని మట్టిని తీసుకుని పరిశోధన చేస్తే వారికి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. అదేమిటంటే, ఇప్పటి వరకు ప్రపంచంలో అతి పురాతనమైన పర్వతంగా హిమాలయాలను భావించారు. కానీ హిమాలయాల కంటే కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితమే అరుణాచలేశ్వరం కొండ ఏర్పడినట్లు శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే ఈ భూమి ఏర్పడినప్పుడే Arunachalam కొండ కూడా ఏర్పడిందని చెప్పవచ్చు. నిజానికి కొన్ని సంవత్సరాల క్రితం వరకు, అంటే 2015 కంటే ముందు వరకు Arunachalam యొక్క గొప్పతనం చాలా మంది వ్యక్తులకు తెలియదు. మన తెలుగు జాతిలో పుట్టినటువంటి చాగంటి గారు తన ప్రసంగంలో అరుణాచలేశ్వరుని యొక్క గొప్పతనాన్ని తెలియజేయడంతో దేశంలో నలుమూలల నుంచి అరుణాచలేశ్వరుని యొక్క దర్శనం కోసము లక్షలాది మంది ప్రజలు తరలి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఈ ఆలయం తమిళనాడులోని Tiruvannamalai అనేటువంటి ప్రాంతంలో ఉండటం జరిగింది. ఈ ఆలయాన్ని దర్శించే వారిలో 75% మంది మన తెలుగువారే ఉంటారు. ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి చరిత్ర గురించి మరియు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, Arunachalam లో గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, దానివల్ల కలిగే లాభాలేమిటి, అసలు Arunachalam ఎందుకోసం వెళ్ళాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా అరుణాచల దేవాలయానికి సంబంధించిన పురాణ కథ గురించి తెలుసుకుందాము. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువులకు మధ్య తీవ్రమైన వివాదం ఏర్పడింది. దీనికి కారణము మీలో ఎవరు గొప్పవారు అనేటువంటి ప్రశ్నకు సమాధానం దొరకకపోవడం. ఇదే సమయంలో పరమశివుడు వీరి మధ్య ఏర్పడినటువంటి వివాదాన్ని పరిష్కరించాలనుకున్నాడు. దానికోసము శివుడు అనంతమైన అగ్నిస్తంభము తేజోలింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు వారితో ఈ విధంగా చెప్పాడు, ఎవరైతే ఈ యొక్క అగ్నిస్తంభం యొక్క తల భాగాన్ని, పాద భాగాన్ని ఎవరైతే కనుగొంటారో వారే ఈ లోకంలో గొప్పవారు అని పరమశివుడు వారిద్దరికీ తెలియజేశాడు. బ్రహ్మ హంస రూపంలో పైకి, విష్ణు వరాహ రూపంలో కిందికి లక్షల యోజనాల దూరం ఎగిరిన తవ్విన అగ్నిస్తంభానికి సంబంధించి ఆరంభము అంతము కనిపించలేదు. చివరకు ఇద్దరూ తమ ఓటమిని అంగీకరించారు. అప్పుడే ఆ అగ్నిస్తంభమే భూమిపై అరుణాచల పర్వతంగా మారింది. అందుకే Arunachalam కొండనే సాక్షాత్తు శివుడి రూపంగా పూజిస్తాము. ఇది ఆలయం వెనకాల ఉన్న పురాణ కథగా మనం చెప్పుకుంటాము. ఇప్పుడు అరుణాచలేశ్వర దేవాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎంతమంది రాజులు ఈ యొక్క ఆలయ అభివృద్ధిలో వారి పాత్ర ఉందో దానికి సంబంధించిన చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ యొక్క ఆలయ చరిత్ర 9వ శతాబ్దానికి చెందినదని తెలుస్తున్నది. అంతకుముందు పల్లవ రాజుల పాలన కూడా ఉండేది. 7వ శతాబ్దానికి చెందిన ప్రసిద్ధ నాయనార సాధువులు సంబందర్ మరియు అప్పర్ తమ కవితా రచన అయినటువంటి తేవారంలో ఈ దేవాలయం గురించి రాశారు. అంతేకాదు, విజయనగర సామ్రాజ్యానికి ఈ యొక్క ఆలయానికి సంబంధం ఉంది. ఆలయ నిర్మాణము మరియు అభివృద్ధిలో ముఖ్యంగా విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజుల యొక్క పాత్ర ఉంది. ఆలయ తూర్పు వైపున ఉన్న రాజగోపురము దాదాపు 217 అడుగుల ఎత్తు ఉంటుంది. దీనిని శ్రీకృష్ణ దేవరాయలచే నిర్మించబడిందని చెబుతారు. ఇది భారతదేశంలోని పొడవైన గోపురాలలో ఒకటి. మరి అంతేకాకుండా హొయసల వంశానికి చెందిన బల్లాల మహారాజు శివభక్తుడు మరియు ఈ ఆలయంలో సగం కట్టడాలను ఆయన కట్టించారని, ఇక్కడ ఉన్న బల్లాల నందిని కూడా ఆయన ప్రతిష్ఠించారని చెబుతారు. ఇప్పుడు Arunachalam యొక్క గిరి ప్రదక్షిణ యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకుందాము. Arunachalam కొండ సాక్షాత్తు అగ్నిలింగ స్వరూపంగా పరమేశ్వరుడుగానే భక్తులు భావిస్తారు. అందువల్ల ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే శివుడికి ప్రదక్షిణ చేసినట్లే అని ప్రగాఢ నమ్మకము. పౌర్ణమి ప్రదక్షిణ చేయడానికి అత్యంత పవిత్రమైన రోజు పౌర్ణమి. ఈ రోజున ప్రదక్షిణ చేస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయని, అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. లక్షలాది మంది భక్తులు ఈ రోజున వస్తారు. కార్తీక పౌర్ణమి సమయంలో చేసేటువంటి ప్రదక్షిణ మరింత విశిష్టమైనది. కేవలం పౌర్ణమి రోజు మాత్రమే కాకుండా భక్తులు ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేస్తారు. ప్రతి వారము లేదా రోజు చేసే వారికి కూడా ప్రత్యేకమైన ఫలితాలు లభిస్తాయనే నమ్మకము కూడా ఉంది.
ప్రదక్షిణ మార్గములో కొండ చుట్టూ 8 దిక్కులలో 8 లింగాలు నెలకొని ఉంటాయి. వీటిని దర్శించుకోవడం ప్రదక్షిణలో ముఖ్య భాగం. ముందుగా తూర్పు వైపున ఇంద్రలింగము, ఆగ్నేయం వైపున అగ్నిలింగము, దక్షిణం వైపున యమలింగము, నైరుతి వైపు నిరుతిలింగము, పశ్చిమం వైపు వరుణలింగము, వాయువం వైపు వాయులింగము, ఉత్తరం వైపు కుబేరలింగము, ఈశాన్యం వైపు ఈశానలింగము. ఈ అష్టాలింగాలతో పాటు మార్గంలో అనేక మండపాలు, గుళ్ళు, రమణ మహర్షి ఆశ్రమం వంటి పవిత్ర స్థలాలు కూడా కనిపిస్తాయి. మరి ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మనం పాటించాల్సినటువంటి కొన్ని నియమాల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాము. సాధ్యమైనంత వరకు పాదరక్షకాలు లేకుండా ప్రదక్షిణ చేయాలి. ఇది శివునికి గౌరవం ఇవ్వడంతో సమానం. మనసులో నిరంతరం ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః లేదా అరుణాచల శివ వంటి నామాలను స్మరించుకోవాలి. నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, ఏకాంతంగా ప్రదక్షిణ చేయడం ఉత్తమం. ఉపవాసము ఉండి లేదా తేలికపాటి ఆహారము తీసుకొని ప్రదక్షిణ మొదలు పెట్టాలి. మరి పాటించకూడనటువంటివి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. గుడికి కుడివైపున ప్రదక్షిణ చేయకూడదు. ఎక్కువ మాట్లాడటము, అరుపులు, కేకలు వేయడం చేయకూడదు. విశ్రాంతి తీసుకునే సమయంలో రహదారికి అడ్డంగా పడుకోకూడదు. ఈ గిరి ప్రదక్షిణ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, భక్తులు తమ ఆత్మశుద్ధి మరియు మోక్షం కోసం చేసే గొప్ప యోగ సాధనగా కూడా భావిస్తారు. అరుణాచల కొండ కేవలం భౌగోళిక నిర్మాణం మాత్రమే కాదు, సాక్షాత్తు శివుడు తేజోలింగ స్వరూపంగా భావిస్తారు. ఈ కొండపై దాగి ఉన్న గుహలు అనేక ఆధ్యాత్మిక రహస్యాలకు నిలయాలు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ గుహలలో వేల సంవత్సరాలుగా ఇప్పటికీ సిద్ధులు, మహర్షులు, యోగులు సూక్ష్మ రూపంలో ధ్యానము చేస్తూ ఉంటారు. ఈ గుహలో కూర్చొని ధ్యానము చేస్తే త్వరగా మోక్షం లభిస్తుందని, అందుకే ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండే మహర్షులు ఈ గుహలను తమ నివాసంగా ఎంచుకున్నారని చెబుతారు. సాధారణ భక్తులకు కనబడని ఈ యొక్క సిద్ధులు, యోగులు కొండ చుట్టూ చేసే గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని కొందరి విశ్వాసము. ఈ కొండపై ఉన్న సానుకూల మరియు శక్తివంతమైన పవనాలకు ఈ సాధువుల యొక్క తపస్సే కారణమని చెబుతారు. మరి అంతేకాకుండా ఈ కొండపై రమణ మహర్షి ఆవాసాలు కూడా ఉన్నాయి. ఈ గుహలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి తీసుకువచ్చింది భగవాన్ శ్రీ రమణ మహర్షి. ఆయన జీవితంలో సుదీర్ఘకాలం ఈ కొండపై ఉన్న గుహలలోనే తపస్సు చేశారు. వీటిని ఆధ్యాత్మిక యాత్రికులు తప్పక సందర్శిస్తారు. విరూపాక్ష గుహ, ఇది అరుణాచలంపై ఉన్న అత్యంత ప్రసిద్ధి గుహ. ఇది ఓం ఆకారంలో సహజంగా ఏర్పడిందని చెబుతారు.
రమణ మహర్షి 1899 నుండి 1916 వరకు సుమారు 17 సంవత్సరాలు ఇక్కడే నివసించి లోతైన ఆత్మ విచారణ సాధన చేశారు. ఈ గుహకు 16వ శతాబ్దానికి చెందిన విరూపాక్ష దేవర్ అనే సాధువు యొక్క పేరు పెట్టబడింది. Skandashramam. విరూపాక్ష గుహకు కొంచెం పైకి వెళ్తే Skandashramam కనిపిస్తుంది. రమణ మహర్షి ఇక్కడ కూడా కొంతకాలం నివసించారు. ఆ ప్రదేశము కొండపైన పచ్చని వాతావరణంలో చాలా ప్రశాంతంగా, సుందరంగా ఉంటుంది. మరి అంతర్గత రహస్య మార్గాలు, కొన్ని పురాణ కథనాలు మరియు స్థానిక నమ్మకాల ప్రకారం అరుణాచలేశ్వర ఆలయ గర్భగుడికి మరియు కొండ లోపల గుహలకు లేదా అత్యంత రహస్య ప్రాంతాలకు అంతర్గత సొరంగాలు ఉన్నాయని చెబుతారు. మరి ఆలయ నిర్మాణ సమయంలో లోపలి గుహలలో తపస్సు చేస్తున్న సిద్ధ పురుషులు తమ సాధనకు భంగము కలగకుండా ఉండడానికి రాత్రిపూట ఆలయంలో శివుడిని పూజించడానికి సొరంగ మార్గాలను ఉపయోగించేవారని చెబుతారు. రమణ మహర్షి కూడా ఒకసారి ధ్యానంలో ఉన్నప్పుడు కొండ లోపల ఉన్న అద్భుతమైన ప్రదేశాలను, దేవతల నివాసాలను చూసినట్లు, ఆ ప్రదేశానికి ఆలయ గర్భగుడి నుండి రహస్య మార్గం ఉందని పురాణాలు చదివినట్లు చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతం అరుణాచల కొండపై రమణ మహర్షి తపస్సు చేసిన విరూపాక్ష గుహ మరియు Skandashramam వంటి కొన్ని ప్రముఖ గుహలకు మాత్రమే భక్తులు మరియు పర్యాటకులు దర్శించడానికి అనుమతి ఉంది. ఈ ప్రదేశాలకు వెళ్ళడానికి కొండపైకి కొంత దూరం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇతర గుహలు లేదా లోతైన మార్గాలు సాధారణ ప్రజలకు అందుబాటులో లేవు మరియు కొండ ఎక్కడం ప్రమాదకరం కాబట్టి వాటి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించకూడదు. ఇప్పుడు అరుణాచల క్షేత్రాన్ని దర్శించడం ద్వారా మనకు కలిగే లాభాల గురించి తెలుసుకుందాము. Arunachalam ప్రపంచంలో ఏకైక అగ్నిలింగ స్థలం. ఇక్కడ ఉన్న శివుణ్ణి దర్శించుకుంటే పూర్వజన్మ పాపాలు తగ్గుతాయి, మనసు శుభ్రపడుతుంది, చెడు శక్తులు దూరం అవుతాయి. అంతేకాదు, గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా 14 కిలోమీటర్ల పర్వతాన్ని ప్రదక్షిణ చేసినప్పుడు శరీర శక్తి పెరుగుతుంది, ఆత్మబలము పెరుగుతుంది, కర్మ సమస్యలు తగ్గుతాయి, 7 చక్రాలలో ఎనర్జీ ఫ్లో అవుతుంది, భయం ఆందోళన తగ్గుతుంది. ఇక్కడ ఉన్న గుహలలో ధ్యానము చేస్తే తక్షణ ప్రశాంతత కలుగుతుంది, మనసు వెంటనే శాంతి చెందుతుంది, మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ కూడా తగ్గుతాయి, కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. దైవశక్తి ప్రభావం వల్ల మనసులో క్షమాభావం వస్తుంది, కోపము తగ్గుతుంది, సంబంధాలు మెరుగుపడతాయి, కుటుంబ సమస్యలు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా ఎవరైతే నిజమైన భక్తితో కోరుకుంటారో అరుణాచలంలో చేసే పూజ, గిరి ప్రదక్షిణ, దీప దర్శనం వంటివి కూడా వారి యొక్క కష్టాలను తొలగిస్తాయి. ఉద్యోగము, డబ్బు సమస్యలు కూడా తగ్గటం జరుగుతుంది. అంతేకాకుండా అసలు అరుణాచల క్షేత్రాన్ని ఎందుకోసం సందర్శించాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలియజేస్తాను. Arunachalam వెళ్ళడం ద్వారా మీలో 3 శుద్ధి కావటం అనేది జరుగుతుంది. ఆ 3 ఏమిటంటే, ఒకటి మనస్సు, 2 శరీరము, 3 ఆత్మ.
ఈ మూడింటిని శుద్ధి చేసుకోవాలనుకుంటే మీరందరూ కూడా ఖచ్చితంగా సందర్శించాల్సినటువంటి క్షేత్రము అరుణాచల క్షేత్రము. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో ఖచ్చితంగా ఒకసారి అరుణాచల క్షేత్రాన్ని సందర్శించండి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ పరమశివుని నిరంతరము ధ్యానించండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా అరుణాచలేశ్వరుని యొక్క పేరుని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ కూడా ధన్యవాదాలు.